హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. నరేంద్ర మోదీ గారు తొందరలో రిటైర్ అవ్వబోతున్నారని ఎంతమందికి తెలుసు? ఇది నమ్మశక్యంగా లేకపోయినా ఇదే వాస్తవం. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా తొందరలో జరగబోయేది ఇదే. 2014 నుండి ఇప్పటి వరకు అంటే దాదాపుగా 11 సంవత్సరాలు ఆయన మన ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. కానీ సెప్టెంబర్ 17వ తేదీకి ఆయన ఏజ్ 75 ఇయర్స్ కంప్లీట్ అవుతున్నాయి. అందువల్ల ఆయనకాయనే స్వయంగా ఆయన వారసుని నిర్ణయించి ఆయన స్థానంలో కొత్త వారసుని ప్రవేశపెట్టి తను రెస్ట్ తీసుకోవాలని డిసైడ్ అయ్యారు. వినడానికి చాలా ఇబ్బందిగా ఉంది, అయినా కూడా ఇదే వాస్తవం. ఈ సంవత్సరం అంటే 2025 సెప్టెంబర్ 17 ఆయన 75వ పుట్టినరోజు. ఆ రోజున ఆయన వారసుని ప్రకటించబోతున్నారు. ఆయన వారసుడుగా ఎవరిని ప్రకటించబోతున్నారు అంటే ఇప్పటికే మీ అందరి ఊహకి ఒక థాట్ వచ్చి ఉంటుంది, ఒక నేమ్ వచ్చి ఉంటుంది. ఆర్ఎస్ఎస్ ఆమోదించినటువంటి, ఆర్ఎస్ఎస్ నుండి వచ్చినటువంటి, ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన మోదీ గారి తర్వాత మళ్ళీ మోదీ గారంత పనితనము, అంత హెల్తీగా ఉన్నటువంటి, ఒక్క మాటలో చెప్పాలంటే అపర చాణక్యుడు. అప్పుడెప్పుడో ప్రవేశపెట్టిన ఆర్టికల్ 370 దగ్గర నుండి మొన్నటి వక్ఫ్ బోర్డు వరకు ప్రతిదీ ఆయన నోటి నుండే, ఆయన ద్వారానే ప్రవేశపెడతారు అసెంబ్లీలో. ఇప్పటికైనా మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది నేను ఎవరి గురించి చెప్తున్నాను. ఆయన చాలా పర్యాయాలు ముఖ్యమంత్రిగా చేశారు. భారతీయ జనతా పార్టీ నేషనల్ ప్రెసిడెంట్గా చేశారు, జాతీయ అధ్యక్షుడిగా చేశారు. చాలా ప్రాంతాల్లో ఇంకా మళ్ళీ మళ్ళీ రాదు, ఇక్కడ మా ప్రభుత్వం రాదు అనుకున్నటువంటి చాలా ప్రాంతాల్లో ఆయన కొట్లాడి ఆయన దగ్గరుండి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. చాలా ప్లేసుల్లో భారతీయ జనతా పార్టీని గెలిపించారు. అలాంటి మనిషిని మన నరేంద్ర మోదీ గారు 2025 సెప్టెంబర్ 17వ తారీఖున ప్రధానమంత్రిని చేయబోతున్నారు. ఆయనే స్వయంగా తీసుకున్న నిర్ణయం ఇది. ఆయన నిర్ణయించారు అని నేను చెప్పడానికి మీకు బలమైన సాక్ష్యాన్ని నేను ఇప్పుడే చెప్తాను. మొన్న ఎప్పుడైతే పహల్గాం ఘటన జరిగిందో 22వ తారీఖున ఏప్రిల్ 22వ తేదీన పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత 24, 25, సారీ 25, 26వ తేదీల్లో ఆల్ పార్టీ మీటింగ్ పెట్టారు ఢిల్లీలో. ఈ మీటింగ్లో దాదాపుగా 16 పార్టీలు పార్టిసిపేట్ చేశాయి. అక్కడ ఆల్ పార్టీ మీటింగ్కి రాజ్నాథ్ సింగ్ గారు అధ్యక్షత వహించారు. amitshah గారు కూడా ఉన్నారు. ఆ మీటింగ్లో amitshah గారు ఒక మాట అన్నారు, తప్పిదం జరిగిపోయింది, ఆల్రెడీ తప్పిదం జరిగిపోయింది కాబట్టి మనందరం ఇక్కడ ఉన్నాము, ఆ తప్పిదాన్ని సరి చేసుకోవడానికే మనందరం ఇక్కడ ఉన్నాము, there is an intelligence failure అనేసారు. తప్పిదం జరిగిపోయింది నిజమే, కాకపోతే ఆ టైంలో ఆయన ఆపరేషన్ కగార్లో బిజీగా ఉన్నారు. ఎంత బిజీగా ఉన్నప్పటికీ అక్కడి నుండి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకోవాల్సింది. ఉగ్రవాదుల ఆనవాళ్ళు అక్కడ కనిపిస్తున్నాయి అని అది జరగకుండా ఆపాల్సింది. ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అనేసారు. ఇంటెలిజెన్స్ దేని కిందకి వస్తుంది? హోంశాఖ కిందకే వస్తుంది. అంటే ఎవరిది తప్పిదం? amitshah గారిదే తప్పిదం. అది ఆయన ఇండైరెక్ట్గా ఒప్పుకున్నారు. అయినప్పటికీ ఆపోజిషన్లో ఉన్న ఒక్క నోరు కూడా మెదపలేదు. ఆ ప్లేస్లో వేరే ఎవరున్నా కూడా హోమ్ మినిస్టర్ గారు రాజీనామా చేయాలి, మీ వల్లే మిస్టేక్ జరిగింది, మీ వల్లే ఇంత పెద్ద దాడి జరిగింది, సో హోమ్ మినిస్టర్ గారు రాజీనామా చేయాలి అనాలి. కానీ ఒక్కరు కూడా నోరు మెదపలేదు. ఖర్గే గారితో సహా ఏ ఒక్కరు కూడా నోరు మెదపలేదు. ఈవెన్ రాహుల్ గాంధీ కూడా ఈ విషయం గురించి మాట్లాడనే లేదు. ఎందుకో చెప్పనా? ఎలాగో నెక్స్ట్ పిఎం amitshah గారే. ఒకవేళ ఎవరన్నా అలాగా amitshah గారి పేరు తీసుకొచ్చినా రాహుల్ గాంధీ గారే రానివ్వరు. ఎందుకంటే ఆయన మీద డిప్లమేషన్ కేసులు ఉన్నాయి, పౌరసత్వానికి సంబంధించిన కేసులు ఉన్నాయి, హెరాల్డ్ కేసులు ఉన్నాయి, డజన్ల కొద్ది కేసులు ఉన్నాయి. సో ఎలాగో యుద్ధం జరిగిపోయింది, ఇప్పుడు ఆయన పేరు తీసుకొచ్చినా పెద్దగా పోయేది ఏం లేదు. కనీసం ఇలా ఉంటే ఆయన దృష్టిలో పడకుండా ఉంటాము, నాకు నేను సేఫ్ సైడ్లో ఉంటాను అనుకున్నాడేమో. ఏ ఒక్కరు amitshah గారి పేరు తీయలేదు. తీయకుండా ఆర్ఎస్ఎస్ వర్గాలు ఇంకా మోదీ గారు దగ్గరుండి amitshahని కాపాడినారు. ఆయన పైన, కాబోయే ప్రధానమంత్రి గారి పైన చిన్న మచ్చ కూడా పడకుండా కాపాడినారు. ఈ ఎగ్జాంపుల్ ఒకటి చాలు మోదీ గారు ఆ నిర్ణయం తీసేసుకున్నారు అని చెప్పడానికి. మోదీ గారి తర్వాత మళ్ళీ అంత సిస్టమేటిక్గా ఉండి, అంత హెల్తీగా ఉండి, దేశ రక్షణ పట్ల అంత బాధ్యత వహించే వ్యక్తి అంటే ఎవరిని అడిగినా amitshah గారు అని చెప్తారు. amitshah గారికి అన్ని రాష్ట్రాలతో సంబంధం ఉంది, అన్ని భాషలు వచ్చు, ఆల్మోస్ట్ తెలుగు, హిందీ, ఇంగ్లీషు, తమిళ్, మలయాళం లాంటి అన్ని భాషలు వీలైనంత వరకు మన భారతదేశంలో ఉన్నటువంటి భాషలు దాదాపుగా అన్నీ వచ్చు. అందరూ ముఖ్యమంత్రులతో సత్సంబంధాలు ఉన్నాయి.
ప్రతి కార్యకర్తకి amitshah గారు అనగానే ఒక ఫేస్ అయితే గుర్తొస్తుంది. మోదీ గారి తర్వాత మళ్ళీ మోదీ గారంత రెస్పెక్ట్, అంత గుర్తింపు ఉన్నది amitshah గారే. పై స్థాయి నాయకుడి దగ్గర నుండి కింద స్థాయి కార్యకర్త వరకు BJP లో నెక్స్ట్ మోదీ గారి తర్వాత the best ఎవరు అంటే amitshah గారి పేరే చెప్తారు. కొందరు అనొచ్చు, యోగి ఆదిత్యనాథ్ గారు కూడా ఉన్నారు కదా, amitshahని ఎందుకు అని. యోగి ఆదిత్యనాథ్ గారు 365 డేస్ 24 అవర్స్ కాషాయం ధరించే ఉంటారు. భారతదేశం అంటే వివిధ మతాల కలయిక, అందరినీ కలుపుకొని పోతేనే కేంద్రంలో మనం ఉంటాం. యోగి ఆదిత్యనాథ్ గారు యూపీ వరకు చాలా ఫేమస్. మిగతా స్టేట్స్లో అంత గ్రిప్ ఉండకపోవచ్చు. ఈ రకంగా ఎలాగ చూసినా కూడా, ఎలాంటి ఈక్వేషన్స్లో తీసుకున్నా కూడా మోదీ గారి తర్వాత the best అంటే amitshah గారే. అట్లా అన్ని రకాల ఈక్వేషన్స్తో, ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఆశీర్వాదంతో, మోదీ గారి ఆశీర్వాదంతో సెప్టెంబర్ 17, 2025న మోదీ గారు పదవీ విరమణ తీసుకొని amitshah గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. రాసి పెట్టుకోండి, జరగబోయేది ఇదే. అంటే ఇంకా సెప్టెంబర్ 17 అంటే ఇవాళ May 23, June, July, August, September. ఇది ఎవరు కావాలని పుట్టించిన గాసిప్పు కాదు, ఎవరో మోదీ గారిని తప్పించాలని పన్నిన పన్నాగము కాదు. 100కి 100% మోదీ గారు తనకు తానుగా తీసుకున్న నిర్ణయం. ఆల్రెడీ ఆర్ఎస్ఎస్ వాళ్ళతో చర్చలు అయిపోయినాయి. ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఆశీర్వాదం కూడా ఇటు మోదీ గారి పైన, అటు amitshah గారి పైన నిండుగా ఉన్నాయి. ముగ్గురు నిర్ణయంతోనే amitshah గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. Thank you.